కొద్దిసేపటి క్రితమే దేవర సినిమా చూసి షాకింగ్ కామెంట్స్ చేశారట మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్గా మారుతున్నాయి. ఎన్టీఆర్ దేవర సినిమా చూస్తూ మరి సందడి చేస్తుంది కుటుంబం సైతం. ప్రస్తుతం Tollywood most entertain movie Devara. Devara NTR హీరోగా కొరటాల శివ డైరెక్షన్లో వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి నిన్న ఎంతో గ్రాండ్ లెవెల్లో రిలీజ్ అయింది. ప్రతి ఒక్కరూ ఈ సినిమాను వీక్షిస్తూ వారి ఎంతో సంతోషాలు వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారికి ఎన్టీఆర్ అంటే ఎంతో అభిమానమట. నా రెండో కొడుకు ఎన్టీఆర్ అంటూ కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పిన సంగతి మర్చిపోలేము. అయితే ఎన్టీఆర్ సినిమా చూసి శభాష్ నాన్న అంటూ కూడా ఎమోషనల్ అయ్యారట చిరంజీవి గారు. అంతేకాదు, సీనియర్ ఎన్టీఆర్కి ఏమాత్రం తీసిపోకుండా జూనియర్ ఎన్టీఆర్ దూసుకు వెళ్తున్నాడు అంటూ స్టార్ హీరోలు సైతం ఎన్టీఆర్ని ఎంతో మెచ్చుకుంటున్నారు. ఈ తరుణంలో త్రిబుల్ ఆర్ తోటే ఎంతో హిట్ సంపాదించుకున్న జూనియర్ ఎన్టీఆర్ ఇప్పుడు మరోసారి దేవరా సినిమాతో ప్రతి ఒక్కరి గుండెల్లో నిలిచిపోయాడు. త్రిబుల్ ఆర్ సినిమాలో ఇండియా లెవెల్లో ఎంతో గుర్తింపు సంపాదించుకున్నాడు. ఇప్పుడు అదే లెవెల్లో దేవరాలో ఏ మాత్రం తీసిపోకుండా డబుల్ రోల్ ఎంతో చక్కగా మరి తన నిదర్శనమైన నటనని చూపించాడు అంటూ కూడా మెగా స్టార్ చిరంజీవి గారు ఎంతో పొగిడేస్తున్నారు ఎన్టీఆర్ని. ప్రస్తుతం చిరంజీవి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.